శ్రీ గురు దత్తాత్రేయ స్వామినే నమః. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా నేడు పదిహేడవ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాతి కాతత్రరి వేదన. అంటే పశువులు, భార్యాబిడ్డలు, ఇండ్లు పూర్వజన్మ వలన కలుగు సంబంధాలు, అది తీరగానే ఇవన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పేసి దీని భావము. కాబట్టి వాటి కోసం చించి చింతించుట వలన ఏమి లాభము కలుగుతుంది అని ప్రశ్నారూపకంగా ఈ యొక్క శ్లోకంలో చెప్పబడి ఉన్నారు. కాబట్టి వీటి గురించి చింతించి ప్రయోజనము లేదు అని చెప్పేసి దీని యొక్క భావము. కాబట్టి మరింత ఆధ్యాత్మిక సమాచారము తెలుసుకోనా తెలుసుకోవడానికి నా యొక్క ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.